ఈ రోజు దౌల్తాబాద్ & రాయపోల్ ఆధ్వర్యంలో ఈ రోజు చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. పేదల ఆరోగ్య సంరక్షణకు సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. దౌల్తాబాద్ మండలం సంబంధించిన 8 మంది లబ్ధిదారులకు 3,73,000 రూపాయల చెక్కులను మరియు రాయపోల్ మండలం సంబంధించిన 2 లబ్ధిదారులకు 73,500 రూపాయలు, మొత్తం 4,46,500 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల వైద్య సదుపాయాలు కల్పిస్తుందని తెలిపారు. పేదలకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటే సీఎంఆర్ఎఫ్ ద్వారా తగిన విధంగా ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. ఇటీ కార్యక్రమంలో దౌల్తాబాద్ రాయపోల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాడాల రాములు, తప్పటి సుధాకర్, ఎస్సీ సెల్ అధ్యక్షులు బండారి లాలు, మద్దెల స్వామి, కన్నాల శ్రీనివాసరావు, మల్లారెడ్డి, ఆది వేణుగోపాల్, అంజాగౌడ్, ఏసు, ప్రవీణ్, ఇమ్రాన్, గొల్ల ఎల్లయ్య, నర్సింహులు మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. ఈరోజు దౌల్తాబాద్ రాయపోల్ మండల్ సిఎంఆర్ఎఫ్ చెక్లు 4,50,000 అందించడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు కూడా వైద్యం అందించాలని 5 లక్షల వరకు స్వర్గీయ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ప్రజల ఆరోగ్యం కోసం 5 లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయం అందించడం జరిగింది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖర్చులు పెరిగినాయి, వైద్య ఖర్చులు పెరిగినాయి. పేదల ఆరోగ్యం ముఖ్యం, మనకు ఆరోగ్యమే మహాభాగ్యమని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయల వరకు కూడా పేదలకు ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ ఉండి ప్రభుత్వ దవాఖానాలే కాదు, ప్రైవేట్ దవాఖానాల పోతే కూడా పేదవాళ్ళని ఆదుకోవాలని చెప్పి సిఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా వారికి కూడా సాయం అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ప్రజల ప్రభుత్వం, పేదలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు.
మీరు ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలు ఉన్నాయో అవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. మరి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి, మా నాయకుల దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాది. ఇది మన ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. మనమందరం కలిసి రాబో రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో స్థానిక నాయకుల్ని గెలిపించుకుంటే మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు.